అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ సందర్భంగా నెల్లూరు టౌన్లో ఆ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బహిరంగ ప్రదేశాల్లో లాగా కాకుండా కొంచెం ఆ, హౌస్ సైట్స్కి హౌసెస్కి డిఫరెంట్గా ఉండే ప్రదేశాలుగా సెక్యూరిటీ ఉండే దానికోసంగా ఎప్పుడు పెట్టే రకంగా విఆర్ కా హై స్కూల్లో, ఆర్ఎస్ఆర్ స్కూల్లో, వైఎంసీఏ గ్రౌండ్లో, ఈసారి మళ్ళా చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఒక సపరేట్ సైట్ వేకెంట్గా ఉండే సైట్లో, అదే రకంగా మనకి గోష్మా హాల్ దగ్గర సంతపేటలో, బీవీఎస్ స్కూల్లో, ఈ ప్రదేశాల్లో అన్నింటిలో దుకాణాలు పెట్టుకున్న దానికి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. నిన్న పారదర్శకంగా అందరి సమక్షంలో డిప్పులు తీసి వాళ్ళకి కేటాయించబడిన షాప్ ని అలాట్ చేయడం జరిగింది. అదే రకంగా ఇవాళ కూడా కొంతమంది వచ్చి వేకెంట్ ఉన్న వారి ప్రదేశాల్లో డిప్ ద్వారా లేకుండానే కాన్సెన్సస్ గా వాళ్ళు వాళ్ళకి సైట్ అలాట్ చేయడం లాంటిది జరిగింది వాళ్ళు పెట్టుకున్న దానికోసంగా. ఈ సందర్భంగా అందరినీ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి టపాసులు సరఫరా చేయాలని చెప్పని, ప్రభుత్వం నిర్దేశించిన ధరల ప్రకారంగానే ఇవ్వాలని చెప్పని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. ఇక్కడ ప్రతి ఒక్క దుకాణదారుడు ఖచ్చితంగా ఇసుక బకెట్స్ మెయింటైన్ చేయడం, కార్బన్ డైఆక్సైడ్ ఇది పెట్టుకోవడం, అక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టడము, వాటర్ క్యాన్స్ లో వాటర్ పెట్టడం లాంటిది. అదే రకంగా ఆ ప్రదేశాల్లో ఎవరు కూడా వాళ్ళ మనుషులను పెట్టి ఆ చుట్టుపక్కల ఎవ్వరు కూడా ఏది కూడా ఏ రకమైనటువంటి పొరపాటును కూడా తొందరపడి కానీ ఎవరు కూడా ఎటువంటి పొగ తాగే దానికోసంగా ప్రయత్నాలు చేయడం లాంటిది కానీ కంపల్సరీగా అరికట్టేటట్టుగా వాళ్ళందరూ చర్యలు తీసుకోవాలని చెప్పని మా రెవెన్యూ వాళ్ళ ద్వారా, మా స్టాఫ్ ద్వారా, అదే రకంగా పోలీసు వాళ్ళ ద్వారా హెచ్చరికలు ఇచ్చి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఉండేదానికోసంగా చర్యలు తీసుకోవాలని చెప్పని, అదే రకంగా ఫైర్ వాళ్ళకి కానీ కూడా తెలియజేయడం జరిగింది.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.